ఊరి నీవా, ఈ పిచ్చోడు జైలు నుంచి ఎప్పుడో వచ్చిందిగా, కొంప తీసి ఇటు వస్తున్నాయి.
నమస్తే నరసన్న.
రారా మంత్రి గారు, కూర్చుని రండి.
ఆహా, ఏం మర్యాద, ఏం మర్యాద, ఏం మర్యాద నరసన్న. ఆహా, ఏం మర్యాద, ఏం మర్యాద.
ఎంతైనా మంత్రిగా.
నరసన్న, రాజమండ్రి పిచ్చాసుపత్రిలో కనకారావు అని ఒకడు ఉండేవాడు. ఎప్పుడు మంత్రి గారు మంత్రి గారు అంటూ కుక్కలాగా తోకాడిస్తే ఎప్పుడు నాయనకాని తిరిగేవాడు.
ఇంతకీ రాజమండ్రి పిచ్చి ఆసుపత్రిలో ఏం చేసేవాడివి?
ఏం చేసేది ఏంది నరసన్న, నేను హెల్త్ మినిస్టర్ని కదా. పిచ్చి హాస్పిటల్లో డాక్టర్లు పేషెంట్లకు సూదులు బాగా వేస్తున్నారా, గోళీలు బాగా వేస్తున్నారా అని తనిఖీ చేయడానికి వెళ్ళా. నా సంగతి సరే నరసన్న, ఇంతకు మరి అమ్మాయి బాగుందా?
బాగుంది.
మరి పిల్లలు బాగున్నారా?
బాగున్నారు. నా సంగతి సరే గాని ఇంతకీ నువ్వు పెళ్లి చేసుకున్నావా?
ఒక్క పెళ్ళింది నరసన్న, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నా. రాజమండ్రి పిచ్చి ఆసుపత్రిలో ఒకదాన్ని చేసుకున్నా, విజయవాడ పిచ్చి ఆసుపత్రిలో ఒకదాన్ని చేసుకున్నా, హైదరాబాద్ ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రిలో ఒకదాన్ని చేసుకున్నా.
ఓహో, అయితే డజన్ మంది పిల్లలు ఉన్నారుగా.
ఊకో నరసన్న, శోభనమే కాలేదు పిల్లలలా. రాజమండ్రి దానితో శోభనం పెట్టుకున్నా, మీద పడి కొరికింది. విజయవాడ దానితో శోభనం పెట్టుకున్నా, జుత్తంతా పీకింది. హైదరాబాద్ ఎర్రగడ్డ దానితో శోభనం పెట్టుకున్నా, సెంటర్ పాయింట్ తన్నింది. డాక్టర్ గారు శోభనానికి పనికిరావు పోరా అన్నాడు. నరసన్న, ఏది ఏమైనా బజ్జీ బొండా పకోడి చాయ్, బజ్జీ బొండా పకోడి చాయ్. నరసన్న, బజ్జి అమ్మినా, బోండమ్మినా, పకోడమ్మినా, ఇడ్లు అమ్మినా, చాయ్ అమ్మినా పైకి వచ్చిన. మిమ్మల్ని కూడా ఆర్థికంగా పైకి తీసుకురావాలని పార్టీ పెట్టినా. కనుక మన పార్టీని గెలిపిస్తే, నన్ను గెలిపిస్తే ఊరందరినీ మారుస్తా, మీ అందరినీ మారుస్తా, ఊరునే మారుస్తా. వస్తా నరసన్న, వస్తా.
ఎప్పుడు దొరుకుతారా వీడు? ఎక్కడ ఎన్ని రోజులు తిరగాలరా వీని కొరకు? వీడు ఎప్పుడు దొరుకుతారో కానీ.
నెక్స్ట్.
అన్నా, ఈ ఫోటోలో ఉన్నాను చూసినావా?
పిచ్చి మంత్రి ఇటే పోయిండు. ఇటు పోయిండా?
ఇటే పోయిండు.
బజ్జీ బొండ పకోడి చాయ్. బజ్జి అమ్మినా, బోండా అమ్మినా, పకోడీ అమ్మినా, చాయ్ అమ్మినా, ఇడ్లు అమ్మినా, పైకి వచ్చినా. నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే.